మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట పదిహేనవ కీర్తన తొమ్మిదవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ఇశ్రాయేలీయులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. ఈ కీర్తనకారుడు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. ఏమని రాస్తున్నారు అంటే, తన ఎదుట నిలబడిన ప్రజలను చూచి ఆ ప్రజలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, మీరు యెహోవాను నమ్ముకొనండి. మీరు ఆయనను నమ్ముకుంటే ఆయన మీకు సహాయము చేస్తాడు. అంటే ఈ మాట వారితో ఎందుకు చెప్పాడు? ఈ మాట వారితో ఎందుకు చెప్పవలసిన అవసరం ఏంటి అంటే, ఆ దేశంలో ఉన్న ప్రజలు మనుషుల మీద నమ్మకాన్ని పెట్టుకున్నారండి. ఆ దేశ ప్రజలు మనుషులను నమ్ముతున్నారు. అందుకే కీర్తనకారుడు కూడా అంటారు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటాడు. అంటే భూమి మీద ఏ మానవుడు, ఏ మనిషి నమ్మదగిన వాడు కాదు. ఏ వ్యక్తిని కూడా మనము నమ్మినా నమ్మిన మన జీవితంలో నమ్మక ద్రోహమే కనపడుతుంది. కానీ నమ్మినవాడు మేలు చేస్తాడని, నమ్మినవాడు క్షేమమును కలగ చేస్తాడు అని, నమ్మి ఆశ్రయిస్తే ఆశీర్వాదకరంగా నిలబెడతాడు అనే మాట ప్రపంచంలో ఎక్కడ మనకు కనపడదండి. నమ్మినవాడు మోసం చేస్తాడు, ఆశ్రయించినవాడు అవమానపరుస్తాడు. ఒకవేళ సహాయం కొరకు కరములు చాపితే సహాయము చేయవలసిన వాడు సహాయము చేయక మౌని అయి నిలిచి ఉంటాడండి. అందుకే కీర్తనకారుడు అంటారు, సర్వ సమాజమా, ఇప్పటి వరకు మీరు మనుషులను నమ్మి, ఇప్పటి వరకు మీరు మనుషులను ఆధారం చేసుకొని, ఇప్పటి వరకు మీరు మనుషులను ఆశ్రయించి, ఇప్పటి వరకు మనుషులు అది చేస్తారు, ఇప్పటి వరకు మనుషులు అది చేస్తారు, ఇది చేస్తారు అని పరుగులు తీస్తూ వెళ్ళారు కదా. ఎవరి దగ్గరికి మీరు వెళ్ళి ప్రాధేయపడినా మీకు సహాయము దొరకదు. అందుకని మీరు ఏం చేస్తారంటే, దేవుని వైపు చూడండి, ఆయనను నమ్ముకోనండి. ఆయనను కానీ మీరు నమ్ముకుంటే తప్పక ఆయన మీకు సహాయము చేస్తాడు. ఎందుకని ఆయనే అన్నాడు కదా, సహాయము చేయువాడను నేనే అన్నాడు.
నా ద్వారా నీకు సహాయము కలుగును అన్నాడు. నేను తప్ప వేరొకరు నీకు సహాయము చేయలేనని చెప్పాడు. మరి ఆయనను సహాయం కొరకు నీవు ఆయన ఆశ్రయిస్తే తప్పక ఆయన నీకు సహాయం చేస్తాడు అని ఆ ప్రజలతో కీర్తనాకారుడు చెప్పినట్లుగా ఒక సేవకుడిగా నేను కూడా మీతో ఈ ఉదయకాల సమయంలో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, బహుశా ఇప్పటి వరకు ఎవరిని నమ్ముకున్నావో, నమ్ముకున్న వారే నిన్ను అమ్ముకున్నారో, నమ్ముకున్న వారే నిన్ను మోసం చేస్తూ వచ్చారో నాకు తెలియదండి. ఆ వ్యక్తిని ఆశ్రయిస్తే మేలు చేస్తాడని అడుగులు వేశావు. ఆ వ్యక్తిని నమ్ముకుంటే తప్పక నాకు సహాయం చేస్తాడని నమ్మావు. కానీ ఏమైనా సహాయం దొరికిందా? ఏమైనా సహాయము కలిగిందా? సహాయము కలగకపోగా కన్నీరే కారుస్తున్నావు కదా. నేననే మాట ఏంటంటే, వారిని నమ్ముకోవటం వీళ్ళని నమ్ముకోవటం అంత అవసరం ఏంటి? నిన్ను సృష్టించిన వాడు ఉన్నాడు కదా, నీ బాగోగులు చూడగలిగిన దేవుడు ఉన్నాడు కదా, నీ కష్టకాలంలో తోడు ఉండగలిగిన దేవుడు ఉన్నాడు కదా, నీ ఇబ్బందుల మధ్యలో నేను ఉన్నాను నిన్ను వెన్ను తట్టగలిగిన దేవుడు ఉన్నాడు కదా. మరి ఆయనను నమ్ముకో, ఆయన మీద నీవు ఆధారపడు, ఆయనను నీవు ఆశ్రయించు. ఆయన మీద నీవు ఆధారపడితే, ఆయనను నువ్వు నమ్ముకోగలిగితే ఎక్కడ వమ్మిపాలు కావు. ఆయన మీద నీవు ఆధారపడితే ఎక్కడ నీకు అపకీర్తి కలగదు. ఆయనను నమ్ముకొని ఆయనను వెంబడిస్తే నువ్వు ఎక్కడ అవమానం చూడవు, చూడవు, చూడవు. గనుక ఈ మాటలు వింటున్న నీవు ఆయన కానీ నమ్ముకోగలిగితేనండి తప్పక నా ప్రభు ఈ దినము నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి ఆయన నీకు సహాయము చేయుటకు సర్వశక్తి కలిగిన దేవుడు. సహాయము చేసి ఆశీర్వాదకరంగా సమ సమాజంలో నిన్ను విలువగా నిలబెట్టగలిగిన వాడు. గనుక సహాయము చేయగలిగిన దేవుని మీద నీవు నమ్మకాన్ని పెట్టుకోగలిగితేనండి తప్పక ఆయన నీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు కదా, మనుషులను నమ్ముకోవద్దండయ్యా, మీరు యెహోవాను నమ్ముకో, ఆయన నీకు సహాయము చేస్తాడు అన్నాడు. నిజమే, ఆయనను మనము నమ్ముకుంటే ఎలాంటి సహాయం మనకు చేస్తాడు? పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. కీర్తనకారుడు అంటాడండి, నేను నా దేవునిని నమ్ముకున్నాను గనుక ఇప్పుడు నా దేవుడు ఏం చేస్తున్నాడంటే, నా ఎదుట నిలబడిన శత్రువులందరి మీద, నాకు జయమిచ్చుటకు ఆయన నాకు సహాయము చేశాడు. ఈ శత్రువులందరినీ నేను ఎలా జయించగలిగాను? నా బలము ద్వారా కాదు, నా శక్తి ద్వారా కాదు, నాకు కలిగిన జ్ఞానము ద్వారా కాదు. నేను నా దేవుని మీద ఆధారపడిపోయాను. నేను నా దేవుని నమ్ముకున్నాను. నమ్ముకున్న నా దేవుడు ఏం చేశాడంటే నాకు జయమిచ్చాడు. వీరిని జయించగలిగాను అంటే, వీరి మీద జయమును చూడగలిగానంటే కారణం ఒక్కటే, నా దేవుడు నా ప్రక్క నిలిచి నాకు సహాయము చేస్తూ వచ్చాడు. ఈ ప్రాకారం ఎలా దాటగలిగాను? దాటలేను అనుకున్నాను, జయించలేను అనుకున్నాను. ఈ శత్రువులను చూచి అలజడి కలిగింది, ఈ ప్రాకారాలను చూచి కుప్పగా కూల్చబడ్డాను. కానీ నా దేవుడు నాతో చెప్పాడు, భయపడకు, ఎందుకు అధైర్యపరచబడుతున్నావు? నిశ్చయముగా నీ ఎదుట నిలబడిన ప్రాకారాలను దాటించుటకు నేను సహాయము చేయబోతూ ఉన్నాను. నీ ఎదుట నిలబడిన శత్రువుల మీద నీకు జయమిచ్చుటకు నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను. నీవు మనుషుల సహాయం కోరుకోలేదు కదా, నీవు మనుషుల సహాయం మీద ఆధారపడలేదు కదా, నీవు మనుషుని నమ్ముకోలేదు కదా. నిన్ను సృష్టించిన సృష్టికర్తనైన నా మీద నీవు ఆధారపడ్డావు, నన్ను నమ్ముకున్నావు, నా సహాయము కొరకు నీవు వేచి చూచావు. కనుక నేను నిన్నెందుకు విడిచిపెడతాను? తప్పక ఈ విషయంలో నేను నీకు సహాయము చేస్తాను అని శత్రువుల విషయములో ఈ కీర్తనాకారుడికి దేవుడు సహాయము చేసి వారి మీద జయమిచ్చాడండి. ఈ కీర్తనాకారుడు అదే అంటారు, నేను శత్రువులను జయించగలిగానంటే నా దేవుని సహాయము వలన. అందుకే కీర్తనాకారుడు మరొక చోట తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తాడండి. నేను కొండల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, మనుషుల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, కానీ ఎక్కడ నుండి నాకు సహాయం కలగలేదు. ఆఖరికి నేను ఏ వైపు చూచానంటే నాకు సహాయము చేయగలిగిన నా దేవుని వైపు నేను చూచాను. ఇప్పుడు నా దేవుడు నాకేం చేశాడంటే సహాయము చేస్తూ వచ్చాడు. నిజమే కదండి. అటు ఇటు చూచేదానికంటే, వారి వైపు వీరి వైపు చూచేదానికంటే ఇతనిని సృష్టించిన సృష్టికర్త వైపు చూడటం మేలు కదండి. ఒకసారి మన వ్యక్తిగత జీవితాన్ని పోల్చి మాట్లాడుకుంటే, మరి ఇప్పటి వరకు సహాయం దేవుని వలన సహాయం మనం అనుభవించగలుగుతున్నామా అంటే అనుభవించలేకపోతున్నామండి. ఎందుకని? నమ్మవలసిన దేవుణ్ణి నువ్వు నమ్మలేదు కదా, ఆశ్రయించవలసిన దేవుణ్ణి నువ్వు ఆశ్రయించలేదు కదా, దేవుని సహాయం నువ్వు కోరుకోలేదు కదా. నీ శక్తి మీద నువ్వు ఆధారపడ్డావు, నీ జ్ఞానము మీద నువ్వు ఆధారపడ్డావు, నీ బలము మీద నువ్వు ఆధారపడ్డావు. నీకు కలిగిన ధనబలం, నీకు కలిగిన భుజబలం, నీకు కలిగిన జనబలము మీద నువ్వు ఆధారపడుతున్నందువలనే ప్రతి ఆధారాలు కుప్పగా కోల్చబడుతూ వచ్చాయి.
కారణం ఏంటి? లోకము మీద నువ్వు ఆధారపడుతూ లోకాన్ని నమ్ముకుంటూ వచ్చావు. ఒకవేళ ఈనాటి వరకు ఇలాంటి అనుభవాలలో నువ్వు కొనసాగించబడుతున్నావేమో, ఈ మాటలు వింటున్న నీవు ఒక్కసారి ఆగి ఆలోచించి ఒక్కసారి దేవుని సహాయం కొరకు ఆయన వైపు చూడగలిగితే, ఇప్పటి వరకు ఏ సహాయం నీకు దొరకలేదు కదా, ఏ సహాయము దొరకక అల్లాడిపోతున్నావు కదా, సహాయము చేయవలసిన వారే సహాయము చేయక నీకు దూరం అయిపోతున్నారు కదా. నీ పరిస్థితిని చూచి నీ బంధువులే నీ యొద్దకు రాలేకపోతున్నారండి. నీ పరిస్థితిని చూచి నా అనుకున్న వారిని పలకరించలేకపోతున్నారండి. ఎందుకని? ఏ సహాయం అడుగుతారో అని, ఏమి సహాయము చేయవలసి వస్తుందో అని. మానవుని నైజమండి. ఏ మానవుడైనా సహాయము చేయవలసి వస్తుందని మనిషికి దూరం అవుతాడు. చూడండి, డబ్బు చేతుల్లో ఉందనుకోండి, మనిషి ప్రక్కనే నిలబడుతాడు. అధికారం చేతుల్లో ఉందనుకోండి, ప్రక్కనే నిలబడుతాడండి. ఒంట్లో ఆరోగ్యం ఉంది, అన్ని రంగాల్లో ఆరితేరారనుకోండి, మన వెన్నంటే ఉంటారండి, మనతో కూడా నడుస్తారండి. అన్ని కోల్పోయామనుకో, పదవిని కోల్పోయాం, ఆస్తిని కోల్పోయాం, సమస్తమును కోల్పోయి ఒంటరిగా నిలబడ్డామనుకోండి, ఎవడైనా నీ ప్రక్క నిలబడుతాడండి? ఎవడైనా నేను నీకు సహాయం చేస్తాడండి? ఒకవేళ నీవు సహాయం కొరకు కాకపోయినా, ఒకవేళ పలకరిద్దామని ఫోన్ చేసినా నీ ఫోన్ కూడా ఎత్తడు. ఫోను ఎత్తి మాట్లాడితే ఏమి సహాయము చేయవలసి వస్తుందని నీ ఫోను కూడా ఎత్తడండి. మానవుని నైజం అది. కానీ నేను ప్రకటించే దేవుడు అలాంటి వాడు కాదు. నీవు క్లిష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు, నీవు నష్టాల ఊబిలో నిలిచి ఉన్నప్పుడు, ఏ సహాయము అందక, ఏ సహాయము దొరకక, ఏ వైపు నుంచి సహాయము కలగక, నాలుగు వైపుల సహాయము దొరకక, ఒకవేళ మూయబడిన స్థితిలో నీవు ఉన్నప్పటికీ ఆ స్థితిలో నుండి యేసయ్యా అని పిలవగలిగితే, నా ప్రభువా అని నువ్వు పిలవగలిగితే, నేను ప్రకటించే యేసు నీ ప్రక్కకు దిగి రాగలిగిన వాడు. నీవు పడి ఉన్న చోటు ఆయన దిగివచ్చి నిన్ను పలకరించి, నిన్ను పరామర్శి, అక్కడ నుండి నీకు సహాయము చేసి నిన్ను లేవనెత్తగలిగిన దేవుడు. అందుకే యిర్మీయా కూడా అంటాడండి, నేను బంధించబడే స్థితిలో ఉన్నప్పుడు నేను నా దేవునికి ఆ స్థితిలో నుండి నేను మొరపెడితే నా దేవుడు నా మొర విని నాకు సహాయము చేశాడు. ఎలా ఉన్నాడు యిర్మీయా? కట్టబడిన స్థితి, పట్టబడిన స్థితి, బంధించబడిన స్థితి, ఇక సహాయము దొరకని స్థితిలో యిర్మీయా నిలిచిపోయాడండి. అలాంటి పరిస్థితులలో నుండి దేవునికి మొరపెట్టాడు. అయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ మీదే ఆధారపడ్డాను, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు అని దేవుని మీద ఆధారపడుతునండి. నేను ఉన్నాను యిర్మీయా, అని యిర్మీయాతో ముద్దుగా ముచ్చటగా మాట్లాడి బందీ గృహంలోనికి దిగి వచ్చాడంటండి దేవుడు. నా ప్రభు సింహాసనం మీద కూర్చోనండి, భక్తులారా నీ కోరిక నెరవేరుస్తాను అనడు. నేను ప్రకటించే దేవుడు సింహాసనం మీద కూర్చోనుండి నా యొద్దకు రండి, నేను మీకు ఆశీర్వాదం ఇస్తాను అని చెప్పడండి. నేను ప్రకటించే దేవుడు ఎవరో తెలుసా? నీవు ఎక్కడ పడి ఉన్నా, ఏ స్థితి మధ్యలో నిలబడినా నీవు ప్రభువా అంటే నీ స్వరము వినగలిగిన దేవుడు. నీవు ప్రభువా అంటే నీ స్వరమును విని నీవు పడి ఉన్న చోటికి దిగి రాగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, నేను ప్రకటించే యేసు. నీ స్వరమును వినగలిగిన దేవుడు, నీవు మొరపెడితే నీ ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు, చెవులుండి వినగలిగిన వాడు, కన్నులుండి చూడగలిగిన వాడు, కాళ్ళుండి నడవగలిగిన వాడు, చేతులుండి చేతులు చాపి నువ్వు పడి ఉన్న చోట నుంచి నిన్ను లేవనెత్తి ఆశీర్వాదకరమైన చోటికి తీసుకొని రాగలిగిన దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, నేను ప్రకటించే యేసు. ఆ యేసును నువ్వు పిలవగలిగితే, నీ కష్టకాలంలో ఆ యేసును నమ్ముకోగలిగితే, నీ ఇబ్బందుల కొలిమిలో నువ్వు పడి ఉన్నప్పుడు ఆయన మీద నువ్వు ఆధారపడి ఆయన పిలవగలిగితే నీ ప్రక్కకు దిగి రాగలుగుతాడండి. నువ్వు ఎక్కడ పడి ఉన్నా ఎక్కడ పడి ఉన్నా అక్కడికి దిగి రాగలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. మరి ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో, అందరినీ నమ్మి నమ్మి మోసపోతూ వచ్చావా? ఈరోజు నా ప్రభు వైపు చూడు, ఈరోజు నా దేవుని వైపు చూడు. నీవు దాటలేని ప్రాకారాలను నీవు దాటేటట్లుగా సహాయము చేయగలిగిన దేవుడు. శత్రువుల మీద జయము పొందలేక శత్రువుల నుంచి భయపడుతుంటే ఆ శత్రువుల మీద నీకు జయమిచ్చి ముందుకు తీసుకొని వెళ్ళగలిగిన వాడు, సహాయము చేసి ఆ శత్రువుల మీద నీవు జయము పొందినట్లుగా నీకు సహాయము చేయగలిగిన దేవుడండి. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా దేవుని సహాయం వలన ప్రాకారాలను దాటాను, నా దేవుని సహాయం వలన నేను సైన్యాన్ని జయించాను. ఎందుకని? నేను ఆయన నమ్ముకున్నా, ఈ విషయంలో నాకు తప్పక ఆయన సహాయం చేస్తాడని నమ్మా, ఆయనను నేను నమ్మాను కనుక ఆయన నాకు సహాయం చేశాడు. ఈరోజు ఒక సేవకుడిగా నా ముగింపు మాటలుగా నేను కూడా మీకు చెప్పే మాట ఏంటంటే, ఇప్పటి వరకు ఆయన మీద నువ్వు ఆధారపడక, ఆయన నమ్ముకోక ఎంతగా కుప్పగా కూల్చబడ్డావో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో మనసు విప్పి మనసారా, ప్రభువా నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను, నీ మీదే ఆధారపడి ఉన్నాను, ఒక్కసారి నా వైపు చూడవా అని ప్రభువును పిలవండి. తప్పక నీవు పడి ఉన్న స్థలములోనికి నా ప్రభు దిగి రాబోతూ ఉన్నాడు. నా ప్రభు దిగి వచ్చి నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు, నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు సహాయం కలగదు కలగదు అని కన్నీరు కారుస్తున్నావా? కన్నీరు కార్చవలసిన అవసరమే లేదండి. మొర్దెకై ఒక మాట అంటాడు, యూదులకు వేరొక దిక్కు నుండి దేవుని సహాయం కలుగుతుంది. నిజమే, నీవు ఏ పరిస్థితిలో ఉన్నా ఈరోజు నా ప్రభు నీకు సహాయమును పంపబోతూ ఉన్నాడు. నీవు ఆయన నమ్ముకుంటే తప్పక సహాయమును చూడబోతూ ఉన్నావు. వ్యాపారం కుప్పగా కూల్చబడిందా? చేతి పని కుప్పగా కూల్చబడిందా? ఉద్యోగం లేక అల్లల్లాడిపోతున్నావా? నీ కుటుంబం అంతా ఆశీర్వాదకరంగా ఉండవలసిన నీ కుటుంబం శాపం అనుభవిస్తుందా? స్వర్గసీమలుగా బ్రతకవలసిన నీ కుటుంబం నరకయుక్తంగా మార్చబడిపోయిందా? కలవరపడవలసిన అక్కర్లేదు. కరుణామయుడు నిన్ను కనికరించబోతూ ఉన్నాడు. కరుణామయుడు నీ మీద వాత్సల్యతను చూపెట్టబోతూ ఉన్నాడు. ఆయన సహాయమును పంపి నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే నా దేవుని సహాయం నీకు కలుగునుగాక. నా దేవుని సహాయం నీ కుటుంబానికి కలుగునుగాక. తప్పక నా దేవుడు నిన్ను దాటిపోకుండా, నీవు ఆయన మీద ఆధారపడ్డావు గనుక, నీవు ఆయన నమ్ముకున్నావు గనుక నిన్ను దాటిపోకుండా నీ మీద కనికరపడి ఆ కరుణామయుడు నీకు సహాయము చేయునుగాక. ఈ దినము నుండి ప్రాకారాలను దాటగలిగిన సహాయం దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి శత్రువుల మీద నీవు జయము పొందినట్లుగా దేవుని సహాయం నీ కుటుంబానికి కలగబోతుంది. నీ కుటుంబం దేవుని సహాయముతో సాగి వెళ్ళునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి. నిజమే, ఇశ్రాయేలీయులు మిమ్మల్ని నమ్ముకొని మీ ద్వారా సహాయమును చూచినట్లుగా మేము నిన్ను నమ్ముకుంటున్నాం. మేము నీ మీద ఆధారపడుతూ ఉన్నాం. ఈ దినం మీరు మాకు సహాయము చేయండి అయ్యా. సైన్యమును జయించగలిగిన సహాయం, ప్రాకారాలను దాటగలిగిన సహాయం, శ్రమలను దాటగలిగిన సహాయం ప్రతి కుటుంబానికి మీరు దయచేయండి. ఏ శ్రమల మధ్యలో ఉన్నారో, ఏ ఇబ్బందుల మధ్యలో ఉన్నారో, ఏ ఇక్కట్ల మధ్యలో ఉన్నారో, ఏటి మధ్యలో నలపబడుతూ సహాయము కలగక ఇప్పటి వరకు కుమిలిపోతున్నారో, ఈ మాటలు విని ఎందరైతే నిర్ణయం తీసుకున్నారో ప్రతి కుటుంబం సహాయము పొందినట్లుగా మీరు సహాయం చేయబోతున్నందుకై మీకు స్తోత్రం. ఈ దినమున ప్రతి కుటుంబానికి సహాయం కలుగునుగాక, ప్రతి వ్యక్తికి సహాయము కలుగునుగాక, సహాయము చేత ప్రాకారాలు దాటుదురుగాక, సహాయము చేత సైన్యం మీద జయము పొందుదురుగాక. అలాంటి కృప ఈ బిడ్డలకు మీరు దయచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు సహాయము చేసి సైన్యమును దాటగలిగిన శక్తి, ప్రాకారాలను దాటగలిగిన బలము నా దేవుడు మీకు దయచేయునుగాక.